Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంక ఇవాళ అయితే నేను పిల్లలు ఇష్టంగా తినే ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ, అలాగే మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే egg fried rice ఎలా చేయాలో చూపిస్తాను. egg fried rice ఎప్పుడు చూపించేదే, కానీ నన్ను కామెంట్స్లో అడిగారు ఎగ్ స్మెల్ వచ్చేస్తుంది మధ్యాహ్నం పిల్లలు తినే టైంకి egg fried rice అని. అలా స్మెల్ రాకుండా ఏం చేయాలో చెప్తా. అలాగే ఈవినింగ్ పిల్లలకి, మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి dhokals. సో నార్త్ ఇండియన్స్ ఎక్కువ తింటారు కదా dhokals, చాలా ఈజీ అనమాట. ఈవినింగ్ టైం చేసుకోవచ్చు, బాగుంటుంది కూడా. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే ఒక చిన్న టాపిక్ కూడా మాట్లాడాలి. యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ చూస్తాం కదా మనం. సో అంటే యాక్చువల్గా పక్క వాళ్ళ ఛానల్స్ గురించి నేను ఎప్పుడూ మాట్లాడను, కానీ ఎందుకో ఇవాళ మాట్లాడాలనిపిస్తుంది. సో వీడియో అయితే చివరి వరకు చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే లంచ్ బాక్స్లోకి egg fried rice అయితే చేస్తున్నా. ఎగ్ ఫ్రైడ్ రైస్లో మనకి ఎగ్ స్మెల్ రాకుండా ఫ్రైడ్ రైస్ బాగుండాలి అంటే ఫస్ట్ ఆమ్లెట్ని ఫ్రై అవ్వనివ్వాలండి. ఆయిల్లో వేసిన వెంటనే మనం వెజిటేబుల్స్ కూడా వేసేయకూడదు అనమాట. అంటే ఎగ్ వేసిన వెంటనే ఆ ఎగ్ వేగిపోయిందిలే అన్నట్లుగా మనం పక్కకు నెట్టేసి వెజిటేబుల్స్ వేసేస్తూ ఉంటాం. అలా కాదు, ఫస్ట్ ఆమ్లెట్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఎగ్ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాతనే ఎగ్ని అంటే సపరేట్గా కొంచెం పక్కకు పెట్టి అప్పుడు వెజిటేబుల్స్ కానీ రైస్ కానీ వేసుకోవాలన్నమాట. ఒకవేళ ఎగ్ సరిగా వేగకుండానే మనం వెజిటేబుల్స్ కానీ రైస్ కానీ వేసేసామనుకోండి, అప్పుడు ఏంటంటే కొంచెం స్మెల్ అయితే వస్తుంది మధ్యాహ్నం తినే టైంకి. సో ఫస్ట్ అయితే ఎగ్ని ఇలాగ ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేయాలి. ఆ తర్వాత అసలు ఇంకా మంచి ఫ్లేవర్ రావాలి రైస్కి అనుకుంటే అది వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయినా సరే, egg fried rice అయినా, చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా, దేనికైనా సరే మనకి రైస్కి మంచి ఫ్లేవర్ రావాలి అంటే ఖచ్చితంగా అందులో వెల్లుల్లిపాయ అయితే వేయాలండి. ఆ గార్లిక్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట ఫ్రైడ్ రైస్కి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా గార్లిక్ అండ్ వెల్లుల్లిపాయ ఒక్కటే చాలా బాగుంటుంది. సో మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని చాప్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత వెజిటేబుల్స్. ఇంకోటి ఏంటంటే వెల్లుల్లిపాయతో పాటు కరివేపాకు కూడా. కరివేపాకు వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో నేను ఏం చేశానంటే క్యాబేజు, క్యారెట్, కరివేపాకు కొంచెం చాపర్లో చాప్ చేసేసా. ఆనియన్స్ అయితే వేసుకోలేదు, మీరు కావాలి అంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. సో వెజిటేబుల్స్ అన్నిటిని వేసేసి హై ఫ్లేమ్లో ఎగ్ వెజిటేబుల్స్ అన్నిటిని బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత రైస్ వేసి కారము, ధనియాల పొడి, పసుపు, తర్వాత సాల్ట్ అయితే వేసుకున్నా. గరం మసాలా వేయలేదు. గరం మసాలా కనుక వేస్తే ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతుంది. సో అందుకని నేనైతే గరం మసాలా వేయలేదు. మిరియాల పొడి అయితే వేసుకున్నా, ఒక పావు స్పూను మిరియాల పొడి వేసుకున్నాను అనమాట. సో అది మీ ఇష్టం అండి, మీకు బిర్యానీ ఫ్లేవర్ కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసుకోవచ్చు. సో అలా కాదు ఫ్రైడ్ రైస్ లాగే ఉండాలి అనుకుంటే మాత్రం వెల్లుల్లిపాయి, మిరియాల పొడి వేసుకోవాలన్నమాట. గరం మసాలా వేయకూడదు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు. సో అలా మొత్తం అంతా కూడా హై ఫ్లేమ్లో బాగా టాస్ చేస్తే మనకి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోద్ది. యాక్చువల్గా నేను సోయా సాస్ కూడా వేస్తాను, కాకపోతే ఇవాళ సోయా సాస్ బాటిల్ అనేది పగిలిపోయింది, అందుకే సోయా సాస్ వేయకుండా మనం పసుపు వేసుకున్నాం కదా, సో పసుపు, కారము, ధనియాల పొడి, మిరియాల పొడి ఇంతే. ఇవి వేయడం వల్ల మనకి ఫ్రైడ్ రైస్కి మంచి కలర్ అయితే వస్తుంది. చూసారు కదా, నేను సోయా సాస్ వేయకపోయినా సరే కలర్ చూడండి ఫ్రైడ్ రైస్కి ఎంత బాగా వచ్చిందో. అయితే ఇంకా చికెను పిల్లలు వేస్తే తినరని మా వారికి సపరేట్గా చికెన్ అయితే పకోడీలాగా పెట్టేశాను. ఇంకా కొంచెం అంటే మా వారు ఎందుకు అన్నం కలుపుకొని తినడం ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి ఒక బాక్స్ అయితే ఫ్రైడ్ రైస్ పెట్టా, ఇంకొంచెం అయితే రైస్, వైట్ రైస్ అయితే పెడతాను. సో ఇంక పిల్లలకి ఏంటంటే ఎలాగో వైట్ రైస్ వండాను మా వారి కోసం, అందుకని పిల్లలకి పెరుగన్నం అయితే పెట్టేస్తా ఉన్నా. ఇంకా చెప్పాలంటే పిల్లలకి పెరుగన్నం చాలా ఇష్టం ఉదయం పూట. కాకపోతే నాకు కూర్చొని పెట్టే అంత టైం ఉండదు కాబట్టి టిఫిన్ బాక్స్ కట్టేసి పాలు ఏదో ఒకటి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. కానీ ఇంక ఇవాళ ఏంటంటే అమ్మ డైలీ పెరుగన్నమే పెట్టమ్మా, మాకు టిఫిన్ వద్దు అంటున్నారు పిల్లలైతే. యాక్చువల్గా అది చాలా బెటర్ నాకు తెలిసి. ఇది వరకు ఎక్కువగా పెరుగన్నమే తినేవాళ్ళు కదా మన పాత రోజుల్లో, మజ్జిగన్నం, పెరుగన్నం, లేదంటే గంజన్నం అవే తినేవాళ్ళు. ఇప్పుడు ఈ టిఫిన్లు ఇవి వచ్చేసాయి కానీ సో నాకెందుకు పెరుగన్నమే ఇష్టం అండి. నిజం చెప్పాలంటే టిఫిన్ కంటే కూడా రాత్రి అన్నంలో పెరుగు కానీ గంజి కానీ వాడ్చుకొని తినడం చాలా ఇష్టం. ఇంకా మా వారు కూడా మజ్జిగన్నమే అదే పెరుగన్నమే తింటా అన్నారు. తనకైతే ఒక బౌల్లో పెట్టి పెట్టేశాను. ఇంక ఇక్కడేమో బాక్స్ కట్టేస్తా ఉన్నా. ఎలాగో రైస్ వండాను కాబట్టి మా వారికి కొంచెం రైస్, నైట్ రసం పెట్టాను, సో రసం ఉన్నాయి. అలాగే ఇంకా చికెన్ పకోడీ ఉంది, ఇంకా గోంగూర పచ్చడి ఉంది కదా, మా వారికి ఎంత నచ్చిందో అండి చికెన్ గోంగూర పచ్చడి. చికెన్ పీసెస్ తినట్లేదు, ఎందుకంటే పకోడీ ఉంది కదా, నాకు పీసెస్ ఎక్కువ పకోడీ తింటాను అని. ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంటాయి చికెన్ పకోడీలు, చికెన్ పచ్చళ్ళ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సో ఆ ముక్కలు వద్దు నేను పకోడీ తినేస్తా అన్నారు. అందుకని ఓన్లీ ఆ ఇగురు ఉంటుంది కదా ఆ పచ్చడి, అది మాత్రం పెట్టా అనమాట. నిజం చెప్తున్నానండి అసలు ఎంత బాగుందో, అయిపో వచ్చేసింది, మళ్ళీ పెట్టుకోవాలి. మొన్న నేను కొంచెమే పెట్టాను, ఈసారి ఇంకొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇక్కడేమో ఇది రాగి జావా మా వారికి అయితే బాటిల్లో పెట్టేస్తా ఉన్నా. ఈ గాజు బాటిల్స్ క్లీన్ చేయడానికి బాగున్నాయండి. మొన్న డీమార్ట్లో తీసుకున్నా కదా, 29 రూపీస్ అనమాట. ఇవి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి కూడా ఏదైనా అంటే పాలు కానీ ఏదైనా బాదం పాలు ఇలాంటివి స్టోర్ చేసుకోవాలి అన్నా సరే ఈ బాటిల్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఒక బాటిల్ అయితే ఇంక ఇలా పెట్టేశాను మా వారికి రాగి జావా. ఇంకా దానికైతే బాక్స్ ఇచ్చేసాను, వెళ్ళిపోయారు మా వారు. ఏమైందంటే ఫస్ట్ టీ కొంచెమే పెట్టానండి, 2 కప్సే వచ్చాయి. నేను మా వారు తాగేసాము. నాకు ఏంటంటే ఇప్పుడు ఇంట్లో పని చాలా ఉంది, మొత్తం పని అంతా చేయాలి అంటే అసలు నాకు ఆకలేస్తూ ఉంది, ఇంకా తింటే చేయలేను. అది కాకుండా ఇంటి నిండా పని ఉన్నప్పుడు అసలు నాకు తినబుద్ధి అవ్వదు. సరే అని చెప్పి ఇంకా టీ బిస్కెట్స్ అయినా తిందామని మళ్ళీ సెకండ్ టైం టీ పెట్టుకున్నా.
ఏమైందంటే టీ పెట్టుకొని నేను సిమ్లో పెట్టాను అనుకున్నాను, వెళ్ళి బెడ్స్ అవన్నీ సర్దే లోపల టీ పొంగిపోయింది. టీ పొంగిపోవడమే కాదు, చాలా టీ పోయింది కూడా. సరే అని చెప్పి ఇంకా మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను, ఇంకా తప్పదు కదా. సో ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసి ఇల్లంతా మాప్ పెట్టి అలాగే వాష్రూమ్స్ అన్నీ కూడా మండే రోజే క్లీన్ చేస్తాను. అంటే రోజు వాష్రూమ్స్ అనేవి నార్మల్గా క్లీన్ చేసినా సరే థర్స్డే అలాగే మండే ఈ 2 రోజులు ఇల్లంతా మాప్ పెడతాను కదా. సో పనిలో పని వాష్రూమ్స్ అన్నీ కూడా నీట్గా కడిగేస్తాను అనమాట. సో డైలీ ఏంటంటే మామూలుగా చీపురుతో అలా వాటర్ అంతా తుడిచేస్తాను తప్ప మొత్తం టైల్స్ అవన్నీ అయితే ఏం కడగను. సో అట్లా ఆ వారానికి ఒక 2 రోజులు మాత్రం టైల్స్ కానీ ఆ లోపల అవంతా కూడా క్లీన్ చేస్తా. సో ఇవాళ అవన్నీ క్లీన్ చేసేసరికి లేట్ అయిపోయింది. యాక్చువల్గా పూజ చేసుకుందాం అనుకున్నాను కానీ లేట్ అయిపోయిందని ఇంక ఈవినింగ్ చేసుకుందాంలే అని. సో మ్యాక్సిమం నేను పూజ ఈవినింగే చేస్తాను, మీకు తెలుసు కదా. మార్నింగ్ ఏంటంటే ఇంక అసలు కుదరట్లేదండి, కానీ చాలామంది ఎర్లీ మార్నింగ్ పెట్టేస్తారు, నాకైతే చాలా ఇష్టం. కానీ ఇంకా నాకేంటంటే మొత్తం పనంతా అయిపోయేసరికి నీరసం అయిపోతుంది అనమాట. సో ఇంకప్పుడు పూజ అయితే చేయలేకపోతా ఉన్నాను. సో ఇంక ఇవాళ మొత్తం ఇల్లంతా అలా క్లీన్ చేసుకుంటా ఉన్నా. అయితే నేను ఒక టాపిక్ మాట్లాడతా అని చెప్పాను కదా. ఈ మధ్య నేను రీసెంట్గానే ఒకళ్ళ వీడియో చూశాను అనమాట, వేరే వేరే ఛానల్ వీడియో. సో దాంట్లో ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ అండి. అసలు ఆ అమ్మాయి ఎలా తట్టుకుంటుందో కూడా నాకు అర్థం కావట్లేదు, అన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. నాకైతే నిజంగా ఎంత బాధేసిందో అవి చూసి. ఆ అమ్మాయి ఎంత కష్టపడితే 5-6 lakhs subscribers అయ్యి ఉంటారు. సో అంత కష్టానికి మనం వాళ్ళని మెచ్చుకోకపోయినా పర్వాలేదు, కానీ రివర్స్లో ఆ నెగిటివ్ కామెంట్స్ కూడా కాదు, బ్యాడ్ కామెంట్స్, ఫ్యామిలీని తిట్టడం, పిల్లల్ని తిట్టడం, తనని తిట్టడం, లేకపోతే పర్సనల్గా బాడీ షేమింగ్ చేయడం, అని ఫేస్ ఇలా ఉందని తిట్టడం, ఏదో ఏదో అసలు అది నాకైతే ఎంత బాధేస్తుందంటే, ఇప్పుడు మనకి నచ్చకపోతే చూడకపోతే అయిపోయింది కదా. మనకి not recommended అని కొట్టేసామనుకోండి యూట్యూబ్లో, మనకి ఇంక రాదు కదా అసలు. వాళ్ళ వీడియో మనకి సజెస్ట్ చేయరు, అలాంటి వీడియోసే మనకి సజెస్ట్ చేయరు. ఇప్పుడు మనకి ఏదైనా పిచ్చి పిచ్చి వీడియోస్ వస్తాయి, పిల్లలు చూస్తారు కదా అని మనం ఏంటంటే అలాంటివి మనకి రాకుండా కంటెంట్ ఏంటి don't recommend అని కొట్టేస్తే ఇంక మనకి రావన్నమాట అసలు. అలాగే ఇప్పుడు ఆ అమ్మాయి వీడియోని అలా don't recommend అని కొడితే మనకి రావు కదా. సో అక్కడితో అయిపోద్ది. మనం కోరుండి చూసి మరీ నచ్చలేదు అని చెప్పి ఎందుకు అలాంటి పిచ్చి కామెంట్లు పెట్టాలి అనిపిస్తుందండి. కానీ నాకు ఎంత బాధ వేసిందంటే, ఇవాళ యూట్యూబ్ అనేది నిజంగా ఎంత మంచి ప్లాట్ఫామ్ అంటే, ఇప్పుడు నాలాగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళందరికీ కూడా ఇప్పుడు వంట వచ్చి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ టాలెంట్ ఏదైనా కావచ్చు, ఇంట్లో ఉండి ఆ టాలెంట్ని బయటికి చూపించే ఒక ప్లాట్ఫామ్ మాకు ఏదైనా ఉంది అంటే అది యూట్యూబే.
లేకపోతే అసలు నేను బయటికి వెళ్ళి జాబ్ చేసే అంత సీన్ నాకు లేదండి. కానీ ఇవాళ నేను ఇంట్లో ఉండే ఒక 4 రూపాయలు సంపాదించగలుగుతున్నాను అంటే అది కేవలం యూట్యూబ్ వల్లే కదా. ఇప్పుడు నన్ను చూసి ఇంకొకళ్ళు కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటారు. సో అది మంచిదే కదండి. దానివల్ల ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చేయడం వల్ల ఎవరికి హాని అయితే లేదు కదా. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకే ప్రెషర్ ఉంటుంది. ఏం వీడియోస్ చేయాలా, కంటెంట్ గురించి ఎతకాలి, తర్వాత ఎలా ప్రజెంట్ చేయాలి, ఆ తర్వాత ఎక్కువ ఫోన్స్ చూడడం వల్ల ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ హెడేక్స్ వస్తాయి, తలనొప్పి వస్తుంది, సైట్ వస్తుంది, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అయినా సరే యూట్యూబ్ ఎందుకు చేస్తామంటే ఒక ఇష్టంతోనే చేస్తాం. ఏ పనైనా సరే, యూట్యూబ్ అనే కాదు, ఏ పనైనా సరే ఇష్టంతోనే చేస్తాం. కష్టమైనా సరే మనకి ఆ ఇష్టం ఉండడం వల్ల కష్టం తెలీదు. ఇప్పుడు ఒక్కొక్క సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవడం ఎంత కష్టం అంటే అంత కష్టం అండి, అంత ఈజీ కాదు యూట్యూబ్ అయితే మాత్రం. కానీ అలాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు నాకు మహా అయితే ఎప్పుడో ఒకటి అరా వస్తాయి, అది కూడా ఒప్పనాసి వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నాకు తెలియదు, కానీ ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఎప్పుడైనా పెడితే పెట్టొచ్చు. వాటికే నేను ఏడ్చేసి బాధపడిపోయి ఇంకా ఆ రోజంతా వీడియో చేయకుండా అలా ఉంటా అనమాట. అంత నాకు నేను అంటే నేను ఏంటంటే గొడవలకి వెళ్ళే రకం కాదు. నా మానాన నేను వీడియో చేసుకున్నా ఎందుకు ఇట్లా నన్ను ఒక మాట అని నన్ను బాధ పెడుతున్నారు అని నేను బాధపడిపోతా. కానీ తనకి రోజుకి కనీసం ఒక అంటే అన్ని లక్షలు సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే తనకి ఎక్కువ కామెంట్లు కూడా వస్తాయి, ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ కానీ బ్యాడ్ కామెంట్స్ కానీ వస్తాయి. కానీ తనలో నాకు నచ్చింది ఏంటి అంటే ఆ కామెంట్స్ని కూడా తను మంచిగా అంటే తను ఏమంటారు దాన్ని కూడా కంటెంట్గా వాడుతుంది. సో అది నాకు చాలా బాగా నచ్చింది. బాధపడిపోయి కుంగిపోకుండా ఆ కామెంట్స్ ద్వారా మళ్ళీ వీడియోస్ చేసి పెడుతూ నాకైతే అక్కడ చాలా నవ్వు వచ్చింది యాక్చువల్గా. ఇవాళ రేపు అలాగే ఉండాలండి, ఏడుస్తూ కూర్చుంటే అలా ఏడిపిస్తూనే ఉంటారు. కానీ అండి నేను ఒకటే నమ్ముతాను, కోరుండి ఒకళ్ళని బాధ పెట్టడం ఎందుకు అని చెప్పి కామ్గా పక్కకి వెళ్ళిపోతే సరిపోద్ది కదా నచ్చకపోతే అనుకుంటా. ఏంటో అయినా ఇవాళ చాలా ఉప్పనస్థానం ఎక్కువైపోతూ ఉందండి ఈ వీడియోల వల్ల. సో నన్ను కూడా అక్క మీకు ఎంత వస్తుంది, మీ మంత్లీ ఇన్కమ్ ఎంత, రెవెన్యూ ఎంత అని అడుగుతున్నారు. సో నేను మీకు ప్రూఫ్తో సహా నెక్స్ట్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా చూపిస్తాను. నాకు వేలు లక్షలు అయితే వచ్చేవి, మినిమం అయితే వస్తుంది. సో ఎంత వస్తుంది ఏంటి అనేది ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. అంటే తరచూ నాకు ఎక్కువ వచ్చే కామెంట్స్లో అదొకటి, మీ మంత్లీ ఇన్కమ్ ఎంత, ఇన్కమ్ ఎంత అని అడుగుతారు. సో చెప్తాను అదంతా కూడా, ఓకేనా. ఆ తర్వాత ఇంకా అలా అండి, ఇంకేం చేస్తాం, ఇంకా బ్యాడ్ కామెంట్స్ నుంచి మాత్రం బయటపడాలి అంటే కొంచెం గుండె ధైర్యంతో బయటపడాలి, అప్పుడైతేనే యూట్యూబ్ అయితే చేయగలము. నేను కూడా చాలా నేర్చుకున్నాను, అన్నిటికీ బాధపడిపోకూడదు అని చెప్పి. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నాను అనమాట.
అంటే ఏదైనా నెగిటివ్ కామెంట్ వచ్చినా, బ్యాడ్ కామెంట్ వచ్చినా సరే ధైర్యంగా ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పి. సో ఎవరైనా సరే వీడియోస్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు కష్టంతో పాటు ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ కూడా మనం తట్టుకునే శక్తి ఉంటేనే వీడియోస్ చేయాలన్నమాట, యూట్యూబ్లోకి రావాలి. అదైతే మాత్రం మెయిన్ మనం మెంటల్గా ఫిక్స్ అవ్వాలన్నమాట. సో అది. ఆ తర్వాత ఇంకా ఇంట్లో పనంతా అయిపోయిందండి. బియ్యం అయితే ఆరబెట్టాను, జంతికలు చేద్దామని చెప్పేసి బియ్యం అయితే దోసపిండి అలాగే జంతికల పిండి చేద్దామని బియ్యం కడిగి ఎండబెట్టాను. బయట ఎండబెడదాం అనుకుంటే వర్షం పడుతూ ఉంది. ఈ వర్షం ఏంటోనండి, సడన్ సడన్గా చినుకులు పడుతున్నాయి, మళ్ళీ ఆగిపోతున్నాయి, పడుతున్నాయి ఆగిపోతున్నాయి. సరే అని చెప్పి ఇంక ఇంట్లోనే ఆరబెట్టాను బియ్యము. అలాగే ఇల్లంతా మాప్ పెట్టాను కదా, అయితే ఇల్లు మాప్ పెట్టేసిన తర్వాత ఇల్లంతా ఒక మంచి ఫ్రేగ్రెన్స్ రావాలి అంటే వేడి నీళ్ళు మరగబెట్టి అందులో కొంచెం ఎసెన్షియల్ ఆయిల్ అయితే వేశాను. నా దగ్గర జాస్మిన్ ఫ్లేవర్తో ఆయిల్ ఒకటి ఉంది, అదైతే వేసాను అనమాట. సో ఇల్లంతా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇంకా నాకైతే ఆకలేసింది, స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇంట్లో పనంతా చేసేసరికి ఇంక కళ్ళు తిరిగిపోతున్నాయి. వంట చేసుకొని తినేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. సరే అని చెప్పి ఇంకా స్విగ్గీలో దోశ ఆర్డర్ పెట్టుకున్నాను. చండాలంగా ఉంది, 110 111 రూపీస్ అనమాట. అయినా ఇంకా తప్పదు, ఆర్డర్ పెట్టాను కాబట్టి ఏదో అలా తినేసా. తినేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అంటే మధ్యాహ్నం ఇంక వంట ఏం చేయలేదు, ఆ దోశతోనే సరిపెట్టేసుకున్నా. ఆ తర్వాత ఇంకా వీడియో ఎడిటింగ్ అది ఉంటే మధ్యాహ్నం అంతా చేసుకున్నాను. ఆ తర్వాత 3 అయ్యింది. 3 అయితే ఇంకా పిల్లలు వచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి స్నాక్ ఏదో ఒకటి చేయాలి కదా. సో అందుకని ఇంక ఇక్కడైతే డోక్లాస్ చేస్తున్నాను. పిల్లలకి అంటే పర్టికులర్గా మా పిల్లలకి నార్త్ ఇండియన్ డిష్లు అంటే చాలా ఇష్టం అండి. చాట్ కానీ ఇలా డోక్లాస్ కానీ తర్వాత పానీపూరి అట్లాంటివన్నీ చాలా ఇష్టం అనమాట. సో ఇంక ఇదేంటి అంటే శనగపిండి డోక్లాసు. డోక్లాసు 2 వెరైటీస్ చేస్తా. ఒకటి రవ్వ డోక్లాస్, ఇది వచ్చేసి శనగపిండి డోక్లా. ఇక్కడ ఒక 250 గ్రామ్స్ అంటే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఇంకా పెరుగులో కొంచెం వాటర్ కలిపేసి మజ్జిగలాగా చేసుకొని ఆ మజ్జిగతోటి ఈ శనగపిండి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. సేమ్ మనం బజ్జీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో బజ్జీలాగా కలిపేసుకోవాలి. మొత్తం బజ్జీ పిండిలాగా ఇలా ఉండలు ఏమీ లేకుండా ఇలా కలిపేసుకోవాలి. ఇది పెద్దవాళ్ళకైతే నచ్చదండి, మన సౌత్ ఇండియన్స్కి పెద్దవాళ్ళకి నచ్చదు, కానీ చిన్నపిల్లలు మాత్రం బాగా ఇష్టంగా తింటారు. యాక్చువల్గా నాకైతే బాగా నచ్చింది, అంటే కార కారంగా పుల్ల పుల్లగా కార కారంగా నాకు బాగా నచ్చింది. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్లా కూడా తినొచ్చు అనమాట. అయితే రవ్వ డోక్లాస్ అయితే బాగుంటాయి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్. ఈవినింగ్ టైం స్నాక్ అయితే ఇలా శనగపిండి డోక్లాస్ బాగుంటాయి. అయితే ఇదిగోండి ఇక్కడ శనగపిండిలో నేను ఉప్పు, పసుపు, పెరుగు వేసి ఇలా బజ్జీ పిండిలాగా కలిపేసుకొని మొత్తం ఉండలు లేకుండా పిండిని బాగా కలిపిన తర్వాత లాస్ట్లో ఈనో అయితే కలుపుకున్నానండి ఒక ప్యాకెట్. ఇది పావు కేజీ పిండికి ఒక ప్యాకెట్ ఈనో అయితే చాలు. ఒకవేళ ఈనో లేదు అనుకుంటే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, బేకింగ్ సోడా కాదు, బేకింగ్ పౌడర్ కేక్లో వేసుకుంటాం కదా, సో అది కూడా వేసుకోవచ్చు. కానీ బేకింగ్ పౌడర్ అందరి దగ్గర ఉండదు కదా, ఈనో అయితే మనకి పక్కనే ఉన్న షాప్లో కూడా దొరికేస్తుంది కాబట్టి ఒక ఈనో అయితే తీసుకొని లాస్ట్లో కలపాలి. ముందు కలిపితే దాంట్లో ఉన్న పవర్ అంతా పోతుంది.
అందుకని చెప్పి లాస్ట్లో వేసి మొత్తం పిండి అంతా కలిపేసిన తర్వాత లాస్ట్లో వేసుకొని బాగా కలిపేసి ఇలా ఒక గిన్నెలో వేసేసి ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లోనే ఉడకాలి. ఒక 20 to 25 minutes పట్టింది నాకైతే మాత్రం. అది ఉడికే లోపల మా వాళ్ళైతే వచ్చేసారు. వచ్చేసి ఇంక అడుగుతున్నారనమాట, అమ్మ ఏం చేస్తున్నావు అని చెప్పేసి. అయితే dhokals చేస్తున్నాను రా అంటే అవునా అన్నారు. ఇంకా వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి, ఎలా రాశారు ఏంటి అని అడుగుతూ ఉన్నా అనమాట. అయితే మా వాడు చెప్పేస్తా ఉన్నాడు, అమ్మ అన్నీ రాసేసాను అమ్మా, 1 మార్క్ పోతుందమ్మా అని చెప్తున్నాడు. 1 మార్క్ ఎందుకు పోతుందిరా అంటే, ఏదో ఉంటాయి కదా చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్, సో అది 1 మార్క్ అయితే పోతుందమ్మా అని చెప్తా ఉన్నాడు అనమాట మా చిన్నోడు. సరే అని చెప్పి ఇంగ్లీష్ ఎగ్జామ్ పర్లేదండి. ఇప్పుడు రేపు ఎగ్జామ్ వచ్చేసి తెలుగు ఎగ్జాము. తెలుగు ఎగ్జాము, హిందీ ఎగ్జామ్, ఈ 2 ఎగ్జాములు ఉంటాయన్నమాట మా చిన్నోడికి. అస్సలు నచ్చవు వాడికి ఆ లాంగ్వేజ్లు అంటేనే ఇబ్బంది, కానీ ఇంక తప్పదు కదా, ఇంక ఎగ్జాము ఇంకా తినేసి చదువుకోమని చెప్పా. ఇంక ఇక్కడైతే అవి ఉడికిపోయాయి. 25 మినిట్స్ తర్వాత డోక్లా అయితే ఉడికిపోయింది, దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు దానికి పోపు ఏంటి అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు ఎక్కువే పడతాయి, జీలకర్ర ఏం వేయొద్దు. ఆవాలు వేసుకొని అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆయిల్లో ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగిపోయిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకున్న తర్వాత ఇలా ఒక గ్లాస్ వాటర్ ఇందులో వేసేసి రుచికి సరిపడా ఉప్పు, పంచదార. పంచదార ఎక్కువ వేయకండి, ఒక్క స్పూన్ చాలు. జస్ట్ ఇది ఎలా ఉంటుందంటే కొంచెం ఉప్పగా, కారంగా, పుల్లగా అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఒక నిమ్మకాయ అయితే పిండేసుకోండి. పెద్ద సైజు నిమ్మకాయ కాకుండా కొంచెం మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అదైతే వేసుకోండి. పెద్ద నిమ్మకాయ అయితే హాఫ్ చాలు, మీడియం సైజ్ అయితే ఒకటి వేసుకోండి, చిన్నవైతే 2 వేసుకోండి. పుల్ల పుల్లగా ఉంటే చాలా బాగుంటుందండి. సో ఏం లేదు, పోపు ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి పోపు పెట్టుకొని ఉప్పు, కొంచెం పంచదార, ఆ తర్వాత నిమ్మరసం కలిపేసుకోవాలి. అది పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల ఇది చల్లారిపోయి ఉంటుంది కదా ఈ డోక్లా. సో ఇప్పుడు ఇది చల్లారిపోయిన తర్వాత ఇలా డిమోల్డ్ చేసేసి కేక్స్ లాగా కట్ చేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పోపు ఉంటుంది కదా, సో మెయిన్గా ఈ డోక్లాకి ఆ పోపే అనమాట మంచి టేస్ట్ వచ్చేది పోపు వల్లనే. సో పోపు అయితే మాత్రం బాగా వేగాలి. సో ఇదిగోండి, ఇది 25 మినిట్స్ పట్టిందని చెప్పా కదా. సో ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి ఉడకడానికి కొంచెం టైం పట్టింది. చూడండి కేక్ లాగా ఉంది కదా, పిల్లలు అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. అయితే ఇది శనగపిండితోనే కాకుండా ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వతో కూడా ఇలాగే చేయొచ్చు. సేమ్ ఉప్మా రవ్వలో ఉప్పు, ఆ తర్వాత పసుపు కావాలి అంటే వేయొచ్చు, లేకపోతే లేదు. తర్వాత మజ్జిగతో కలిపేసి ఈనో కలిపేసి ఇలాగా కేక్ లాగా ఉడికించుకొని పైన ఈ పోపు ఉంది కదా, పోపు వాటర్ అదంతా అందులో వేస్తే పుల్ల పుల్లంగా, కారకారంగా, తీయంగా చాలా బాగుంటుంది. మా వారికి పెద్దగా నచ్చలేదు కానీ నాకు పిల్లలకి మాత్రం చాలా బాగా నచ్చింది. ఎక్కువగా నార్త్ ఇండియన్స్ తింటారు కదా, ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో కూడా తింటూ ఉంటారనమాట. ఇది ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అంటే తెలుగు వాళ్ళు ఎవరికైనా పెద్దగా తెలియదు అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇంకా మా పిల్లలు అదిగోండి, పెద్దోడికి పెట్టేసా, చిన్నోడి దాంట్లో నుంచి తీసుకొని తింటా ఉన్నా అనమాట.
Dhokla.
All right, with this, my cobblestone generator is complete. <laughs> With the pull of a lever, I can get a ton of cobble if only I remembered which lever actually did it. You know what? This time let's spice it up. I'm going to pull the last lever. Let's see what this one does. <laughs> All right, I guess that wasn't the right one. What did that one do? Oh, right. That was to torch the Grand Village Library. <laughs> Thousands of years of historical documents gone in the blink of an eye.
నేను తినేసా.
Oh, well. <laughs> Okay, well, if it wasn't that lever, then I guess it could be the middle one.
అక్కడ తెలుసుకో
Let's try this one. <laughs> All right, what did that one do?
నాకు కూడా
Oh, yeah, that lever was to blow up an entire lower-income neighborhood.
చాలా బాగున్నాయండి,
<laughs> Silly me. <laughs> I'll give them some dirt to rebuild their house or something. I don't know.
juicy జ్యూసీగా,
<laughs> I guess that means that this lever has to be the last one.
spicy స్పైసీగా.
There's no other option. Let's see what happens. Okay, or not.
అదే Vishnu.
I don't know what that one did.
So చూసారు కదండి dhoklas, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా పిల్లలకు కూడా బాగా నచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటా. Bye friend.